ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి ఆహార పదార్థాలు తిన్న తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత అవన్నీ నోట్లోకి వెనక్కి వచ్చి పుల్లగా అనిపిస్తాయి. గ్యాస్ వచ్చినా కూడా పుల్ల పుల్లగా అట్లాంటి గ్యాసెస్తో బయటికి వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆహారాలు పులవటం వల్ల ఇలాంటి అసౌకర్యాలు వారిలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ పులిసే ప్రక్రియ ఎందుకు ఎక్కువ మందిలో జరుగుతుంది? అలా ఆహారాలు పులవకుండా ఫ్రీగా స్పీడ్గా డైజెషన్ అయ్యి చక్కగా కిందకి బాగా హెల్దీగా వెళ్ళాలి అంటే మనం ఏం మార్చుకోవాలి అలవాట్లని కాస్త ఆలోచిద్దాం. మనము తిన్న ఆహార పదార్థాలని అరిగించడానికి పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్, గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఇవి ఉత్పత్తి అవుతూ ఉంటాయి. మనం తినే ఆహారాలు వండుకునే విధానము కానీ, అందులో వేసిన ఉప్పు నూనెలను పట్టి కానీ, వాటిని బాగా డీప్గా దేవామా నూనెలో వేసేసి, లేకపోతే బాగా వేపేసామా, ఈ హీట్కి గురి చేసిన విధానాన్ని బట్టి కానీ డైజెషన్ అయ్యే సమయం ఆధారపడి ఉంటుంది. ఏ ఆహార పదార్థాలైతే పొట్టా ప్రేగుల్లో అరగటానికి ఎక్కువ సమయం నిలవ ఉంటాయో, ఎక్కువ సమయం పడుతుందో, అవన్నీ అన్నేసి గంటలు ఉండేసరికి వాటిని జీర్ణ చేసే క్రమంలో అన్ని గంటలు నిలవున్నందుకు ఆహార పదార్థాలు కొంచెం పులుస్తుంటాయి అన్నమాట. ఆ డైజెషన్ ప్రాసెస్లో ఈ నిలవుండే ప్రక్రియ వల్ల పులవటం, పులిసినప్పటి నుంచి రిలీజ్ అయ్యే గ్యాసెస్ కూడా ఆ పుల్లగా ఎక్కువ రావటం ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఈ పుల్లటి త్రేన్పులు వస్తూ ఉంటే ఇండైజెషన్ ఉందని డైజెషన్ అవ్వటానికి మందులు, టానిక్ లాంటివి కొంతమంది వాడుతూ ఉంటారు. ఆ త్రేన్పులు గ్యాసెస్ పోవటానికి కొన్ని చప్పరించే మందులు కూడా మింగుతూ ఉంటారు. అంటే తాత్కాలికంగా ఉపశమనం లభిస్తుంది, కానీ పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించాలంటే కొంచెం అలవాట్లని ఇట్లాంటి సమస్య నుంచి బయటపడటానికి మార్చుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏమి చెయ్యాలి అంటే రెండు విషయాల్లో ముఖ్యంగా మీరు మార్చుకోవాలి. ఆహారం పులవకుండా, గ్యాసెస్ పుల్లగా రాకుండా, నోట్లోకి వెనక్కి మెతుకులు ముక్కలు అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే మొట్టమొదటిది, ఆహార పదార్థాలకి ఆహార పదార్థం తినటానికి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ ఉండాలి. అప్పుడు పులిసే ప్రక్రియ తగ్గిపోతుంది. ఈ గ్యాప్ ఎక్కువ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆకలి బాగా వేస్తుంది. ఆకలి బాగా వేసినప్పుడు డైజెషన్ పవర్ అనేది బాగా పెరుగుతుంది.
ఆకలి బాగా వేసినప్పుడు జీర్ణాదరసాలు కూడా యాక్టివ్గా పనిచేస్తుంటాయి అన్నమాట. ప్రేగుల్లో కదలికలు, మూమెంట్లు కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి. అట్లాగే పొట్టా ప్రేగులు కూడా గ్రైండింగ్ చేసి చేసి అలసిపోయినప్పుడు వాటికి గ్రైండింగ్ లేకుండా రెస్ట్ ఇచ్చినప్పుడు వాటి మూమెంట్ మళ్ళీ యాక్టివ్గా ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువ మందికి పొలవటానికి ఒక ప్రధాన కారణం ఏం తప్పు చేస్తుంటారంటే, ఉదయం ఒకసారి తింటే మళ్ళీ మధ్యాహ్నం ఆకలేసే వరకు ఆగకుండా ఈ మధ్యలో కూడా ఏదో ఒకటి తింటూ ఉంటారు. ఇలా ఆహార పదార్థాలు అరగకుండానే సరిగా అరిగి అరగనప్పుడే మందులో మళ్ళీ కొత్తగా ఆహార పదార్థాలు వేసేసామనుకోండి, ఇట్లా ఆహార పదార్థాలు కాంబినేషన్ సగం అరిగిన ఆహారాలు కొత్తగా అరగాల్సినవి కలిసిపోతాయి. అందుకని డైజెషన్ ప్రాసెస్కి ఇది చాలా అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇట్లాంటి ఆహార పదార్థాల వల్ల ఆహారాలు ఎక్కువసేపు నిలవ ఉండాలి, పులవటం, గ్యాసెస్ రావటం జరుగుతాయి అన్నమాట. అందుకని సింపుల్గా దీన్ని పోగొట్టుకోవడానికి పర్మనెంట్ సొల్యూషన్ మందులే ఉండవు, మీ అలవాట్లు మార్చుకుంటే సరిపోతుంది. మరి ఏం మార్చుకోవాలో తెలుసా? ఉదయం తింటే మధ్యాహ్నం మళ్ళా ఒంటి గంట రెండింటి వరకు అసలు నోరు ఆడించకండి. మధ్యాహ్నం తింటే సాయంకాలం వరకే ఇక నోరు ఆడించకండి. రాత్రికి అస్సలు తినొద్దు. ఇక ఇట్లా త్రీ టైమ్స్ ఆహారం తినండి. త్రీ టైమ్స్ ఆహారం తినటానికి మీకు ఆకలి వేయకపోతే మీరు టూ టైమ్స్ మాత్రమే తినే ప్రయత్నం చేయండి. ఉదయం పదింటికి తినేసారనుకోండి, తొమ్మిది గంటలకు, మళ్ళీ సాయంకాలం నాలుగైదింటికల్లా తినేసేయండి. ఇలా తిన్నప్పుడు మీ సమస్య అసలు ఐదారు రోజులు వారం రోజుల్లోనే తగ్గిపోతుంది. ఎంత సింపుల్గా మార్పు వస్తుందో. అందుకని దేవుడు ప్రసాదం పెట్టినా మధ్యలో ఆడించకండి. ఉదయం తిన్నారు, మధ్యాహ్నం తిన్నారు, సాయంకాలం, ఈ మూడు సార్లు. ఇక మధ్య గ్యాప్స్లు ఎప్పుడు కూడా బిస్కెట్లు తినటం, టీ తాగటం, ఎవరో ఫ్రెండ్స్ బతిమాలారని వాళ్ళ కోసం నోట్లు ఎంత వేసుకోవటం, చుట్టాలు వచ్చారు మర్యాద కోసం వాళ్ళతో పాటు కలిపి తింటున్నారు, ఇవన్నీ మీకు ఆహారాలు సగం అరిగిన పొట్టలో ఉన్నాయి, మళ్ళీ మధ్యలో వేసేసారు. అందుకని ముందు అరిగిన ఆహారాలను అక్కడ ఆగిపోతాయి, వెనకాల ఆహారాలు కూడా అరిగే వరకు వీటిని కిందకు తోయటానికి మెకానిజం ఒప్పుకోదు. కాబట్టి ఇవన్నీ నిలవండి పులిసి రకరకాల గ్యాసెస్ని తయారు చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఆహారాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం లేదా ఆకలి లేకపోతే రెండే సార్లైనా నియమం పెట్టుకోండి. పవర్ఫుల్ డైజెషన్ మీ సొంతం అవుతుంది. ఆకొన్న కూడు అమృతం అంటారు. ఆకలితో తీసుకున్న ఆహారం అమృతం అవుతుంది, ఆకలి లేకుండా తీసుకున్న ఆహారం విషం అవుతుంది. అందుకని ఈ ప్రిన్సిపల్ని ఒకటి పెట్టుకోండి. రెండవది, మీకు ఈ పుల్లటి త్రేన్పులు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడేటప్పుడు ఒక మొదటి వారం రోజులు, పది రోజుల పాటు పొట్టని సెట్ చేయటానికి, మళ్ళీ ట్రాక్లోకి తీసుకురావటానికి, చెడ్డ సూక్ష్మజీవులను పొట్టలో తగ్గించి మంచి సూక్ష్మజీవులను పెంచుకోవటానికి మీరేం చేయొచ్చో తెలుసా? ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో కాస్త బొప్పాయి, యాపిల్ పండు, కాస్త కర్బూజా పండు, అట్లా ఇంకేమైనా దానిమ్మ గింజలు, ఇట్లా రేక్కాయలు, ఇట్లాంటి ఫ్రూట్స్ తినండి. ఇలాంటి ఫ్రూట్స్ కొంచెం ఖర్జూర పళ్ళు, కిస్మిస్లు, అంజూర ఇట్లాంటి ఫ్రూట్స్ తినండి ఉదయం పూట. మళ్ళీ సాయంకాల పూట ఆరు గంటలకల్లా డిన్నర్ ఓన్లీ ఫ్రూట్స్ తినండి. మీకు అనుకూలంగా ఉండే రకాల ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకోండి. మూడు నాలుగు రకాల ఫ్రూట్స్ కలుపుకుని డిన్నర్లో తినేసేసేయండి. అట్లా మార్నింగ్ ఫ్రూట్స్, ఈవినింగ్ ఫ్రూట్స్ తినండి. మధ్యాహ్న పూట ఒక్కసారి ఒంటి గంట రెండు మధ్యలో భోజనం చేయండి. ఆ భోజనంలో కాస్త పాలిష్ పట్టకుండా ఉండే ధాన్యాల అన్నం కాగా వండుకొని రొట్టెలుగా కానీ పులకాగాలు చేసుకుని ఏదైనా మీ కన్వీనియంట్ బట్టి పెట్టుకోండి. కూరలు ఆయిల్ బాగా తగ్గించేసి, అసలు మానేస్తే మరీ మంచిది, నా వల్ల కాదంటే బాగా తగ్గించి చప్పగా వండుకోండి. అప్పుడు ఏమవుతుంది, కొంచెం ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసి అట్లా వండుకుంటే డైజెషన్ స్పీడ్గా జరుగుతుంది. ఎందుకంటే ఆయిల్ ఎంత ఎక్కువ అయ్యే కొద్దీ డైజెషన్ సమయం అంత పెరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని తేలిగ్గా డైజెషన్ అవ్వాలంటే వండుకునే విధానం ఇట్లా మారాలి. కానీ మధ్యాహ్నం అట్లా పెట్టుకుని భోజనం చేయండి. ఇలా ఒక వారం రోజులు పది రోజులు మీరు రెండు పూట్ల ఫ్రూట్స్ తింటూ మధ్యాహ్నం భోజనం చేస్తుంటే పొట్ట సెట్ అవుతుంది, డైజెషన్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది, గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గుతాయి. ఇంకా అక్కడ నుంచి మీకు ఆహారాలు పొలవకుండా ఉండాలంటే ఉదయం సాయంకాలం లేదా ఉదయం మధ్యాహ్నం సాయంకాలం మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ తినండి. మెయిన్ ప్రిన్సిపల్ డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివ్గా ఉండాలి అంటే సాయంకాలం ఆరు గంటలకల్లా మీరు డిన్నర్ ముగించేస్తే రాత్రి తొమ్మిదింటికల్లా ఆహారం అరిగిపోతుంది. ఎప్పుడు డిన్నర్లో న్యాచురల్ ఫుడ్ తినండి. అంటే కొద్దిగా నట్స్ నానబెట్టినవి, స్వీట్ కార్న్ గింజలు, కాస్త డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ నానబెట్టిన ఇట్లాంటివి ఏమన్నా పెట్టుకుని ఫ్రూట్స్ తినేసేయండి. ఇలా న్యాచురల్ ఫుడ్ తింటే తొమ్మిదింటికల్లా అరిగిపోతుంది. రాత్రి తొమ్మిది గంటల నుంచి రేపు ఉదయం మళ్ళీ మీరు బ్రేక్ఫాస్ట్ మొదలెట్టే వరకు పొట్ట రెస్ట్ తీసుకుంటే, ప్రేగులు రెస్ట్ తీసుకుంటే అవి మళ్ళీ తిరిగి బలాన్ని పుంజుకుంటాయి. మీరు నిద్రపోతే అంత యాక్టివ్గా బలంగా అవుతారండి రేపు ఉదయానికి. సేమ్ మీ పొట్ట ప్రేగులు బలంగా నువ్వు ఏదైనా పడేయి, నేను రుబ్బవతల పడేస్తాను అంటుంటాయి అన్నమాట. అందుకే న్యాచురల్లా రాత్రి పన్నెండు గంటల పొట్టా ప్రేగులకి రెస్ట్ ఇవ్వటం, ఈ నియమాన్ని అతిక్రమించి తిన్నామా ఇలాంటి సమస్యలు జీవితకాలం బాధపడాల్సి వస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు జీవితకాలం మనం బాధిస్తూనే ఉంటాయి. కాబట్టి మన అలవాట్లు మన రక్షిస్తాయి, మన మంచి ఆహార నియమాలు మన సుఖంగా జీవించేటట్టు చేస్తాయి. బ్రతికినన్నాళ్ళు కాస్త ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖంగా జీవించాలంటే మనం మార్చుకుందాం అలవాట్లని, మన పిల్లల్ని కుటుంబీకులను కూడా మార్చుకుందాం అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.